గరియలు స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. గరియలేనా అమ్మ? గింత గింత పెద్ద చేస్తున్నా మరి.
ఇక కొన్ని ఓళ్ళకి ఒక ఐదు పెద్దగా కావాలని చేస్తున్నా, కానీ ఆ చెక్కు ఉంటేనేమో చిన్నగా వచ్చు.
ఇది బాగుంది, పిండి తక్కువ ఉంది మరి.
మైదా
గంతగానం తక్కువ ఉంటుందా?
గోధుమ పిండి కర్రీగా ఉంటాయి అంత అని మైదా తెచ్చిన. అది చెక్కు ఉంటుంది, అందులో పెట్టి వస్తే బుత్త అంతనే వస్తాయి, అవి చిన్నగా ఉంటాయి, అస్సలే నచ్చదు నాకు.
దాని
అది గిత్త గిత్తనే ఉంటాయి. ఇక స్పూన్ లేదు, నూడిల్స్ స్పూన్ కూడా దొరుకుతలేదు.
పెద్ద కడుపు
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇగో ఇలా గరియలు చేస్తారా, ఇలా గరియలు చేస్తే ఒక లడ్డులో ఒకటే ఉంటుంది వీడియో. ఇక ఇప్పుడైతే స్టార్ట్ చేసిన. ఇక స్పూన్ లేదు, స్పూన్ లేదు, ఆ చెక్క లేదు. ఇక ఇంట్లో వాడుతుంటే ఎట్లనో అట్లా చేయాలని చెప్పేసి అయితే ఇగో డిజైన్ అయితే <laughs> ఇట్లా చేస్తారులా.
కదా, గిరికలు ఎక్కువ ఉంటుంది కదా.
అది లేదు వాస్తవానికి సంచలనంలో పడ్డట్టున్నాయి అవి, టైంకి ఏమి దొరుకుతలేవు అసలు. ఊళ్ళోనేమో అన్నీ ఉంటాయి, మంచిగా సెట్ అవుతుంది.
ఊర్లేని ఈడేస్తా మావుండే కానీ అన్ని సంచులు వేసుకపోయినట్టున్నాం ఊరికి. అవి ఎడపోయినా ఎడపోయినా ఒక్కటి దొరుకుతలేదు.
ఇంకదే ఉంది బాధ.
కాలుతుల కింద గ్యాస్ పైన ఎండలు కాలువరాదు
గ్యాసే అబ్బో వద్దు డాడీ మీ వాంచన.
అంతేనా?
మొన్ననే చక్కెర వచ్చింది, రెండు రోజులు మస్తు టైర్డ్ అయిపోయాను నేను. ఇవాళనే జర యాక్టివ్ ఉంది. ఇక ఇవాళ పని కొట్టి షాపింగ్ చేయాలి. గర్జల పని అయిపోయినాయి అని చెప్పేసి అయితే నూడిల్స్ స్పూన్ ఉండే, అది మంచిగా ఉండే, అది లేదు. మంచిగా ఉంటాయి చిన్న చిన్నగా, ఎందుకు
అంతే.
గిత్త గిత్త అంతా చేస్తారు. నాకైతే ఏ బుద్ధి కాదు అట్లా. అవి ఏం బాగుంటాయి అట్లా. దిల్లా పాలకోవ పెట్టి చేస్తారు, మస్తు ఉంటాయి. అక్క చేస్తుంది, మా మేనత్త చేస్తుంది. నాకైతే అట్లా మస్తు ఇష్టం. అప్పుడు మాకు చేసుకోక రాకపోయేది మన పెళ్ళైన కొత్తలో. నేను ఆడికి పోతే వేడివేడిగా చేసి తినే తినే అని ఇచ్చేది, మస్తు ఉండేది పాలకోవా. ఇక ఇప్పుడు తెచ్చి చేద్దామంటే ఇగో నువ్వు ఇప్పుడు వచ్చినావు, ఆ పాలకోవా తెచ్చేసి చేద్దామని అనుకున్నా.
అటు దిక్కు అవి తయారవుతాయి, ఇటు దిక్కు ఇది తయారవుతుంది, చికెన్ తయారవుతుంది.
చికెన్ తయారైతే తినాలి కదా మరి,
అదే పొయ్యి మీద ఉంటే మళ్ళీ వీటికి చికెన్ వండడానికి టైం సెట్ కాదని చెప్పి అదంతా ఇక పొయ్యి ముంగట మొత్తం అదే ఉంటుంది కాబట్టి పొయ్యి మీద ఇక చికెన్ స్టార్ట్ చేసింది అనమాట అమ్మగారు. ఏమంటావమ్మా?
చేస్తూనే ఉండాలి ఇక. పని ఎంత చేయి ఉడతనే లేదు నాకైతే. చేయాలి కానీ చేసినా ఇంకా సగం సగం ఏం లేదు పిండి. సో ఈ స్వీట్కి ఇగో ఇట్లా ఉంటాయి.
అది బాగానే మిగిలింది కానమ్మా మరి ఈ పౌడరు సరిపోతుందా?
ఎందుకు అది లేదా? అది ఉందిగా. కరెక్ట్గా అయితే ఎందుకు మిగులుతుంది? మిగులదు.
మంచిగా వచ్చినాయా?
సూపర్ వచ్చినాయి
గర్జలు అంటారు వీటిని, గర్జలు.
గరిజలు. గరిజలు
నువ్వు కాలువా? నాకేడ కాలువస్తుంది అంటావు ఇక, నాకు ఎరికే. కానీ గ్యాస్ మీద ఈ ఎండకు వద్దు నాయన, ఎండతో సుక్కలు కనబడ్డాయి, ఇట్లా వస్తున్నాయి. అది లేకపోయినా కూడా స్పూన్ తోటి అది చేస్తాను ఇక.
ఉన్నదంతటి చదువుకుంటుంది ఫ్రెండ్స్.
అంతే ఇక. మరి ఏడ పోవాలి, ఏడ దుకాణంలో పోయి తేవాలి. లడ్డూలు చేయొద్దు ఇంకా.
ఏం లడ్డూలు చేస్తావమ్మా, నీ ఒక్కదాన్ని మస్తు కష్టపడతాను. నాకేమన్నా సాయం చేద్దామని చెప్పంటేనేమో నాకేం చేయరాదే, నువ్వు చేసిందిగా పొయ్యిలేసి కాలు అని చెప్పంటేనే ఒదికి మాడవాటే ఒదికి లేవటే, నువ్వు ఆ కోపం ఈ కోపం ఎండ కోపం అంతా నా మీద పడుతుంది.
అవేంది మురుకులు కాలుమని చెప్పిన అలా ప్లేట్లలో వత్తి అందులో ఏమంటే అందులో వేసిండు ఫోన్ పట్టుకుంటా అది ఉంటుంది. బొగ్గులు ఎక్క అయినాయి, బొగ్గులే అయినాయి మొన్న ఫస్ట్ వాయి. ఇక నువ్వు చేసినట్టే ఇక నడువన్న ఇక
ఫస్ట్ ఒకటి దులిపిన దానిలో అది పడతలేదని చెప్పి దులిపిన, దులిపితే మొత్తం నూనె అంతా బయట పడ్డది.
గట్ల నా చేసే పని ఇక మంచి చేయాలి కదా, ఏ చేయరాదు ఏది చూడరాదు. ఇక ఫోన్ పట్టుకొని అయితే చూడొస్తుంది. ఇక వీడియోలలో ఇక మా అన్న ఎంత మంచిగా పని చేస్తాడు, మా అన్న మంచోడు అగ గట్ల చెప్తారు.
ఏ చేసిన ఫ్రెండ్స్ ఎందుకు కానీ అట్లా అంటే ఫస్ట్ నాకు దాంట్లో ఏనికి రాక ఒకసారి నూనె బయట పడ్డది. కానీ ఫస్ట్ ఒకటి మాడిపోయింది బాగా, పూస పూసనా ఏమంటారమ్మా దాన్ని, మురుకు. ఇక కానీ తర్వాత మంచిగానే చేసిన పొయ్యికనే ఉన్నా.
అయినా నువ్వు చేయకుంటే నేను చేసుకోనా కానీ చేసుకుంటా కానీ కొద్దిగా చేయి కింద అటో ఇటో ఉంటే కొంచెం ఆలోడు అంతే.
కాలోడు కాదు, నేను మస్తు షెరీ ఫిఫ్టీ పర్సెంట్ చేసినాం కానీ ఆ క్రెడిట్ అంతా నీకేది పోయి.
మనిషి మనిషి ఏమద్దు నీకైతే క్రెడిట్ అంతా నాకెందుకు, నీదే తీరాదు. నీదైతే నీకుంటేనే నాకు ఇష్టం, క్రెడిట్ అంటే నాదని ఎందుకంటావు, నాకు అవసరమే లేదు ఆ పేరు. ఇవి తిన్నాక కాలుతాము, ఆకలి అవుతుంది, ఒంటి గంట అవుతుంది నాకు.
తిన్నాక కాలుతుంది అమ్మ, ఆకలి అవుతుంది.
కూర పొయ్యి మీద వేసిన అది ఉడకని ఇక ఇవన్నీ కాల్చుకున్నాక ఇవి చేసుకుంటాం. ఇంకా పది ఇరవై కానీ అయితే కావచ్చు, పది అయితే పదిహేను అయితే.
దాని పెట్టుకోయిపోయినావమ్మా, అది కాలితే దానికి పెట్టి ఇట్లా వస్తారు కదా అమ్మ లోపట.
ఈడ అది లేదు కదా, ఈ షాకులు ఒక్క షాక్ కూడా తగ్గుతలేదు, జరగ ఇవి షాకే ఇరిగిపోతుంది.
ఇట్లా సరిపోతుంది చాలు,
ఇది పోతే మనం తినే వరకు నూనె వేడవుతుంది, వేడైనాక కాలవచ్చు అని
ఒక్కటి సరిపోతుందా నూనె ప్యాకెట్? మొన్నటి అయిపోయిందా నూనె మొత్తం?
అయిపోయింది. మొన్న మూడు ప్యాకెట్లు తెచ్చిన. ఇక మంచి నూనె, అది వేరే నూనె పామాయిల్ నూనె తింటే మంచిగా ఉండదు, అది దగ్గులేస్తుంది.
షేట్ పామాయిల్ పోతారమ్మా ఎవరైనా?
ఇక వద్దని నేను మంచి గోల్డ్ రూపాయి తీసుకొచ్చిన ఇక అన్ని ప్యాకెట్స్.
బేకార్ అది. మంచి నూనె వాడాలి మంది తినడానికి, మనకే కదా.
మరి ఇది వేడవుతుంది, మనం అన్నం తిందాం. ఇక గరియలు ఎందుకు నువ్వు వెనకెనక పోకుంటా.
ఎందుకు
సరే ఇది కాలని
ఒక్కొక్కటి దాంట్లో రెండు మూడు ఎత్తే అవుతుందమ్మా.
వేయచ్చు కానీ ఎందుకు అటు ఇటు నూనె చెల్లుతుంది, కడాయి చిన్నగా ఉన్నది కదా, మంచిగా వస్తుంది కదా.
ఏ జబర్దస్త్. ఇంతకుముందు ఒకసారి చేసినావు కానమ్మా ఇవి.
చేసిన సంక్రాంతి చేసుకో
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి.
రెండు అవుతుంది.
అమ్మగారు చాలా ఇష్టం అమ్మ, ఆమె మంచిగా చేస్తుంది ఫ్రెండ్స్. ఒంటరి పోరాటం అయినా కానీ జబర్దస్త్ పోరాడుతుంది,
వెయ్యాలి మరి ఎట్లా?
యుద్ధానికి భయపడదు అనమాట.
నీ మీద యుద్ధానికా అప్పాల మీద యుద్ధానికా?
ఏ పని చేసినా కానీ కాన్ఫిడెన్స్ తోటి చేస్తుంది, పక్కా కన్ఫామ్గా చేస్తుంది అనమాట.
మస్తు వస్తున్నాయి, ఎంత మంచిగా వస్తున్నాయి.
ఇప్పుడు ఇగో మాకు ఎట్లా అంటే మా అమ్మ నాయన ఉంటేనే ఊళ్ళే మేము జర ఓ చేతి వేసినట్టు అటు ఇటు చేస్తుండే, మా అమ్మ జర ఆమెకు సపోర్ట్గా ఉంటుండే, ఎవరి మీద ఆధారపడదు అనమాట. వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళు వస్తే వచ్చి చేయొచ్చు కదా, వాళ్ళు అచ్చుడు ఎందుకు వాళ్ళకి ఎందుకు ఇబ్బంది అంటది అనమాట. ఎవరిని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, నేను చేసుకుంటానే నాకు అయిన కాడికి, నాకు సాధనైన కాడికి చేసుకుంటా, నాకు నచ్చినట్టు చేస్తాను, నన్ను అనేటోళ్ళు ఎవరు అని చెప్పి అంటది. అట్లా వస్తే ధైర్యమే.
అంతే కదా మరి, మన మొగుల మీద డిపెండ్ కాకుండా చేసుకోవడమే గొప్ప. మంచి కాలుతున్నాయి, ఇంకా జరగ తీయాలి.
ఏ సూపర్ జబర్దస్త్ కాదు,
ఒక్కొక్క కప్పు బయట చేపిస్తే పది రూపాయలు పదిహేను రూపాయలు. మంచిగా ఉన్నాయా?
చాలా బాగున్నాయమ్మా, నాకైతే మస్తు నచ్చుతున్నాయి చూడు.
మంచిగా వస్తున్నాయి మళ్ళీ, మంచిగా వంగుతున్నాయి. ఈ చిన్న వంట రూమ్లో చేయడం ఇట్లా ఇబ్బంది అనే మీది పోవుడైంది ఆ ఎండకు. ఇక నాతోటి కాలే, ఆ ఎండకు చక్కెర చట్టం పడుతాను అన్నంత టైడ్ అయింది నాకు.
ఆల్రెడీ సుస్థి అయిపోయింది ఫ్రెండ్స్, మొత్తం సుస్థి అయిపోయింది.
రెండు రోజులు ఏమైనా లేవాలి, ఇగో మళ్ళీ ఇయ్యాలనే గరియలతో లేచిన.
జ్వరం వచ్చింది, మొత్తం సుస్థి అయిపోయింది. రెండు రోజుల నుంచి నేనే చేసి పెడతానా కాదు మా బిడ్డ అట్లనే.
ఇంకా జర కాలని ఏ ఇట్లనే తీయాలి, అవి మరీ బాగా నల్లగా అయితే మంచిగా ఉండయి.
బాగున్నాయి అట్నే, లుకింగ్ సో నైస్.
పాలకోవ పెట్టి చేద్దాము అని అనుకుంటే ఆ కోవకు ఎటన్నా పోమంటే నువ్వు గర్వపడుతుంది.
నాకు టైం సెట్ అవుతుందా అన్నిటికీ, నాకు ఫోటో పెట్టుకుంటే ఎట్లా
ఇప్పుడు నేను పోవాలంటే ఇదేం ఊరా నడుచుకుంటూ ఉరుకుతా అనడానికి? ఎటు పోవాలని నేను ఏం చేయాలి చెప్పు?
ఆర్డర్ పెట్టుకోవాలి,
ఏం ఆర్డర్ పెడతావో ఆర్డర్ ఆర్డర్ కానీ గడియల కింద వేసుకురా, జర చాట్లు వేసుకురా.
నాకు ఏడేస్తుందమ్మా.
ఏం లేదు ఆగలే అవి.
వన్ టూ ఎన్ని వేయాలి?
ఏ ఐదారు వేసుకురా, అవి అంటుకునేవి కావు, ఇచ్చుకపోయేది కావు, ఏం ఇబ్బంది లేవు దాంతో.
Three four
సకినాలు తీసుకురమ్మంటే మన ఏ ఎంత భయపడుకుంటూ తెస్తాడు అవి ఇరిగిపోతాయని.
five. ఆల్రెడీ ఇరిగిపోయినాయి. ఫస్ట్ వాయిలో ఓ నాలుగైదు కనిపించలేదమ్మా.
అవు నువ్వు వేసినవి అన్నీ
ఇగో
పొంగడం కూడా మంచిగా పొంగుతున్నాయి గరియలు.
సోడా ఇట్లా ఇస్తారా అమ్మ దాంట్లో? అట్లా వంగడానికి మంచిగానే వేస్తున్నావు.
మైదా పెట్టిన అన్నమాట నేను, అది గోధుమ పిండి పెట్టలేదు, అట్లా మంచిగా వస్తుంది. ఏం మస్తు అప్పాలైనైతే కోడలమ్మకు ఒక్క తట్ట అయింది, రెండు తట్టలైనాయి.
మేనత్త ఒక్క మేనత్త బాగా వస్తుంటాయి కదమ్మా, మా మేనత్త ఏం తెస్తావు ఏం తెస్తావు అని.
ఆ కూర ఎంత ఆత్మగల్ల కోడలు తెలుసా, మస్తు ఆత్మ.
మరి
ఎప్పుడైనా నేను అత్తన్నా అంటే నేను పోయే వరకు వంద సార్లు యాద చేస్తుంది, మా అత్తమ్మ అత్తందట, అత్తమ్మ అత్తందట అని ఇంటి చుట్టూ తిరుగుతారు.
అరే అవునా, అందుకే ఇవి మాడిపోతలేవమ్మా గరియలు.
ఎందుకు
ప్రేమ బాగుందా కోడలకు?
ప్రేమనే ఉంటుంది. నువ్వు అత్తన్నా అని చెప్తే అయిపోయాయి, ఇవాళ అత్తమ్మ వస్తుంది, ఇవాళ అత్తమ్మ వస్తుంది అంటారు.
ఇక చిన్నపిల్లలకి గట్టినే ఉంటుంది.
ఇక చిన్నపిల్లలేడా మన ముందట మన పిల్లలు చిన్నోళ్ళు, ఇప్పుడు పెద్దగా అయిపోయారు, ఇంకేముంది చూస్తుండగానే. మొన్న మొన్న దాకా చిన్న చిన్నోళ్ళే సంకలెత్తుకొని తిరిగినాం, ఇక అప్పటికే మా ఎత్తు అయిపోయారు. కాలం అంత తొందరగా గడిచిపోతుందని అర్థం అన్నట్టు. ముకుడు కూడా చిన్నగా ఉన్నది జల, ఇంకా సగం అని చెయ్యాలి అవి ఇవి ఇక అవి ఎండిపోతున్నాయి, ఇవి కాలుతానని మళ్ళీ ఇటు వచ్చిన. నువ్వు కాలుతావంటే నీకు పని చెప్పే కంటే ఉత్తగా ఉన్నది నయ్యం, సప్పుడేగా చేసుకున్నది నయ్యం, నోరు మూసుకొని తొందరగా కాలుతాయి, ఇవి మాడిపోతాయి మళ్ళీ. బాయ్. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో ఫిఫ్టీ కే కావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే మీరు చేస్తారు కంపల్సరీ అని అయితే ఆశ ఉంది, కాన్ఫిడెంట్ ఉంది.